మీరు అన్నది కొంతవరకు అందులో వాస్తవం లేకపోవచ్చు, కానీ వాస్తవం ఉండొచ్చు, కానీ అదొక్కటే వాస్తవం కాదు. ఎందుకంటే ఆనాడు పాత రోజులలో దీని గురించి పూర్తి అవగాహన ఎవరికైతే ఉందో, ఇప్పుడు కూడా చాలామంది ప్రముఖులు ఉన్నారు, విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, శాస్త్ర పరిజ్ఞానం తెలిసినటువంటి వాళ్ళు ఈరోజు కూడా ఉన్నారు. ఆ రోజుకి ఈ రోజుకి చాలా మార్పులు వచ్చాయి. ఈ ముహూర్తాన్ని పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. ఒకటి తెలియక, తెలిసి కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫలానా వాళ్ళు దగ్గరికి వెళితే బాగుంటుంది అనేటువంటి ఒక నమ్మకం కూడా చాలామందికి ఉంటుంది. దానికి కారణం ఆయన మీద ఉండేటువంటి ఒక వ్యక్తి మీద ఉండేటువంటి విశ్వాసం. తద్వారా కొంతమంది ఆ విధంగా నడుచుకుంటూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరు పెట్టినా ముహూర్తం అన్నది జాగ్రత్తగానే పెట్టడం అన్నది జరుగుతుంది. కొంతమందికి తెలియక పెట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన దాంట్లో కొంత అది కూడా ఉంది. కానీ కొంతమంది ఏదో వాళ్ళు కాలక్షేపం చేసినటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది పూర్తి పరిజ్ఞానంతో చేసిన వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనా ఒక్క ముహూర్తం ఒక్కటే దానికి కారణం కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో కొన్ని నిబంధనలు ఏదైతే నిబంధన శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని సడలించుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ శాస్త్రాన్ని పూర్తిగా మనం ఆచరణలో పెట్టుకోవలసినటువంటి స్థితి కొంచెం తగ్గింది. అవన్నీ చేస్తే ఇప్పుడు ఉండేటువంటి రోజులలో ఇప్పుడు ఉండేటువంటి ఈ పిల్లలు కానీ, ఇప్పుడు ఉండేటువంటి ఈ యొక్క దాన్ని జనరేషన్ అంటారేమో, ఈ జనరేషన్లో అది కుదిరే పని కొంతవరకు సాధ్యపడట్లేదు. చాలా వరకు అవుతుంది, అవ్వడం లేదు అని నేనైతే చెప్పలేను, కానీ అవుతుంది. కానీ ఇప్పుడు ఉండేటువంటి పిల్లల యొక్క మనస్తత్వం, వీళ్ళ యొక్క ప్రవర్తన నియమావళి, వీళ్ళ యొక్క తీరుతెన్నుల మీద కూడా అది ఆధారపడి ఉంది. మనకి మనిషికి భగవంతుడు విజ్ఞానం అన్నది ఇచ్చాడు. జంతువునాం నరజన్మ దుర్లభం. అంచేత అన్ని ప్రాణుల కన్నా మనిషికి విజ్ఞానం ఇచ్చాడు. ఏదైతే ఆ విజ్ఞానం ఉందో దాన్ని విపరీతమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని దాన్ని చాలామంది ఈ విధంగా మన సొంత పరిజ్ఞానంతో వాళ్ళకి తెలిసిందే అది నిజం అనుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిజంగా ఒక ఈ విధమైనటువంటి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకునేటువంటి సందర్భాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. దానికి ముహూర్తం అన్నది పెళ్లి వరకే ముహూర్తం పనిచేస్తుంది.
పెళ్ళి శుభ్రంగా జరిగిందా లేదా, ఆ కార్యక్రమం అనేది సక్రమంగా జరిగిందా లేదా, ఆ పైన కూడా ఉంటుంది, ఉండదని అంటాం కాదు. ఆ పైన మిగతాదంతా కూడా మన మీద చాలామంది ఆధారపడి ఉంటుంది. 100కి 75% వాళ్ళిద్దరి యొక్క కలిసిన తర్వాత వాళ్ళిద్దరి యొక్క జీవితాలు, వాళ్ళ యొక్క మనస్తత్వాల మీద, వాళ్ళ నడవడిక తీరుతెన్నుల మీద ఆధారపడి ఉంటుంది. ఆ ముహూర్తం అన్నది ఆ కాలం వరకు ఆయా దేవతలందరూ కూడా ఆశీర్వదించి వాళ్ళ దాంపత్యం బాగుండాలి అనేటువంటి సంకల్పంతో ఆ ముహూర్తం అన్నది జరిగిపోతుంది. తర్వాత కూడా వాళ్ళకి ఆ ముహూర్తం అన్నది ఉపయోగపడుతుంది, కాదని లేదు. కానీ ఆ ముహూర్తంలో ఏమైనా దోషాలు ఉంటే దాని దుష్ఫలితాలు కూడా ఉంటాయి, అది కూడా మనం కాదనడానికి అవకాశం లేదు. కానీ ఈరోజు ఎక్కువగా మనం జోటు చేసుకున్నది ఏమిటి అంటే, చాలామంది పిల్లలలో ఇది లోపిస్తుంది, దీని మీద అవగాహన లోపిస్తుంది, మనం ఏ విధంగా ఉండాలి. కాకపోతే ఈ పెళ్ళిళ్ళు తీరు వ్యవహారం కూడా బాగులేదు. ఇప్పుడు సాంప్రదాయబద్ధంగా పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు. పూర్వం ఏమిటంటే ఒక కళ్యాణ వేదిక, వేద మంత్రాలు, అలాగే మంగళధ్వని ఏదో ఉంటే మామూలుగా ఫోటోలు ఇవన్నీ ఉంటాయి. అవి అప్పుడు ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి. పాతకాలంలో, మరీ పాతకాలంలో అయితే లేవు, కానీ కొన్నాళ్ళు ఇంచుమించుగా ఒక 70-80 సంవత్సరాలుగా, 100 సంవత్సరాలుగా ఇవన్నీ ఉన్నాయి. అవి ఎంతవరకు అంతవరకే. కానీ వాటి తలక ప్రభావం వీళ్ళందరూ వీటి కోసమని ఎక్కువగా ప్రాసెస్ ఇవ్వడం, తద్వారా ఏదైతే సాంప్రదాయం ఉందో, ఏదైతే మంత్రబలం కావాలో అవన్నీ లోపిస్తున్నాయి. ఆ లోపం వల్ల కూడా ఇందాక నేను చెప్పిన దాంట్లో ఇది కూడా ఉంది. దానివల్ల కూడా తర్వాత తర్వాత అప్పటికి బాగానే ఉంటుంది, కానీ తర్వాత వీళ్ళు దీని ప్రభావం వల్ల వాళ్ళు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పూర్వం మీకు సాంప్రదాయబద్ధంగా అన్నీ అయ్యేవి కాబట్టి వాళ్ళ జీవితాలు, వాళ్ళ తలక దాంపత్యం కలకాలం తాతలు మనవలు ఇంకా ముని మనవల వరకు వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ప్రభావాల వల్ల చాలా వరకు ఒకటి తెలిసి తెలియనటువంటి ముహూర్తాలు ఎవరు పెడుతున్నారంటే దానికి చెప్పలేం, పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ అవి ఉండొచ్చు, ఇవి ఉన్నాయి. ఎక్కువగా ఇటువంటివన్నీ చోటు చేసుకోవడం వల్ల తర్వాత ఇప్పుడు కొత్త కొత్తగా ఏవేవో వస్తున్నాయి ధ్వనులు, వాటి వల్ల ఏం ఉపయోగం లేదు. ఏంటి ఉపయోగం ఉంది వాటి వల్ల? ఏ ఉపయోగం లేదు. అయితే వస్తున్నాయి, కాలక్రమంలో అన్ని మార్పులు వస్తున్నాయి. దాన్ని ఇప్పుడు మనం ఆపాలి అంటే అది ఎవరి వశం కాదు. అందుకని ఇటువంటివన్నీ మనం చేసుకునేటువంటి తప్పులు.
స్వయంకృతాపరాధాలు. ఈ స్వయంకృతాపరాధాల వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు కూడా ఈరోజు మనం చేసినటువంటి తప్పులు మనం ఇంకో ఎవరు అనుభవిస్తారు? మనమే అనుభవించాలి కదా. సమాజం అంతా అనుభవించవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది ఇవాళ. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇదే కరెక్ట్, ఇదే నిజం అనుకుంటున్నారు. సనాతన సాంప్రదాయం ఏదైతే ఉందో అది పక్కకు పెట్టి ఈ సాంప్రదాయంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. తద్వారా ఏమైంది? అందరూ జీవితాలు సుఖమయంగా ఉండవలసినటువంటి జీవితాల్ని కష్టాల్లోకి నెట్టుకుంటున్నాం మనం అని నా ఉద్దేశం, నా అభిప్రాయం.